Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream Mind Lab. నేను ఉదయశ్రీ. కర్ణాటకలో జరిగిన ఒక దారుణమైన సంఘటనకు సంబంధించి ఇవాళ మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. మహిళల మెంటాలిటీ ఇలా ఎందుకు మారుతోంది, ఇంత క్రూయల్ గా ఎలా థింక్ చేయగలుగుతున్నారు, ఎలా చేస్తూ ఉన్నారు, చంపగలుగుతున్నారు, దానికి సంబంధించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. ఆవిడ ప్రెగ్నెంట్, తనకు తెలీదు ప్రెగ్నెంట్ అని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి సెల్ఫ్గా డెలివరీ చేసుకుని పుట్టిన బేబీని చంపేసింది. సో ఇదే సంఘటన ఇప్పుడు యావత్ ప్రపంచం అంతా కూడా మాట్లాడుకుంటుంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి family counsellor, public speaker and motivational speaker Rajini Rama గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే ఉదయ, thank you.
So చూస్తూ ఉన్నారు అన్ని ప్రతిరోజు కూడా మనం ఇలాంటి ఘటనల గురించి మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరమనే చెప్పాలి. అసలు ఎలా ఆవిడ ప్రెగ్నెంట్ అయ్యింది తనకే తెలీదు, అదొక తప్పు. అండ్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి తనకు తను డెలివరీ చేసుకునేంత స్ట్రాంగ్ అండ్ పుట్టిన బేబీని చంపేంత క్రూయల్ మెంటాలిటీ. మొత్తంగా ఆ మహిళను మీరు ఎట్లా చూస్తారు, ఈ ఇన్సిడెంట్ని ఎట్లా చూస్తారు అసలు?
ఇది కర్ణాటకలో దావణగిరి ప్లేస్లో జరిగిందని చెప్తున్నారు. అంటే ఈమె అంత చదువుకున్న వ్యక్తి కూడా కాదు. వీళ్ళు ఏంటంటే కొంత నాటుగా పెరుగుతారు చిన్నప్పటి నుంచి అన్నీ చూస్తూ. వాళ్ళు ఏంటంటే వీళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, కొన్నేమో అన్నీ తెలిసినట్టుగా బిహేవ్ చేస్తారు, కొన్నేమో ఏమీ తెలియనట్టు బిహేవ్ చేస్తారు. ఒక పక్కన భయపడుతూ ఉంటారు, ఒక పక్కన తెగించేస్తూ ఉంటారు. తప్పు చేసేటప్పుడు కానీ లేకపోతే తర్వాత కానీ వాళ్ళకి ఆ విషయం తెలియదు. అదేదైనా రిజల్ట్ అనేది కళ్ళ ముందు కనిపించినప్పుడు తెగింపు వచ్చేస్తుంది అనమాట.
ధైర్యం వచ్చేస్తుంది,
ధైర్యం వచ్చేస్తుంది. ధైర్యం అనలేము దాన్ని, తెగింపు.
తెగింపు
కాబట్టే ఇలా జరిగింది. ఇప్పుడు ఈ మానసిక స్థితి అసలు ఎట్లా ఉంది రకరకాలుగా చెప్తుంది మనకి. ఏంటనంటే మా మరదలుకి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది, నేను చూడడానికి వచ్చాను, వినండి ఇక్కడ చూడడానికి వచ్చాను, అది అంతవరకు బాగుంది కదా. వచ్చిన తర్వాత నాకు కడుపులో నొప్పి వచ్చింది, నేను కూడా అడ్మిట్ అయ్యాను. అంటే ఏంటి, మళ్ళీ తర్వాత ఆవిడకి పెయిన్స్ వచ్చినట్టు అనిపించి బాత్రూమ్కి వెళ్తే డెలివరీ అయిపోయింది. సరే, అక్కడ డెలివరీ అయిపోతే కేకలు పెట్టి నర్సునో ఎవరినో పిలవాలి. పిలవకుండా సెల్ఫ్ డెలివరీ చేసుకోవటం అంటే అది ఎవరికైనా సాధ్యమా? ఇందుకే నేను చెప్పాను నాటుగా పెరుగుతారు కొంతమంది. కొన్ని కొన్ని పల్లె ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా నార్త్ సైడ్లో ఇంట్లోనే డెలివరీ చేసేస్తారు, కుటుంబ సభ్యులే చేసేస్తారు. ఏంటంటే ఆ అత్తగారు ఎవరైతే పెద్ద ఆవిడ ఉంటుందో ఆవిడ ఆవిడ ఆ ఎక్స్పీరియన్స్ పొందుతుంది అనమాట. కోడళ్ళు వచ్చేటప్పటికి కోడళ్ళకి డెలివరీ ఆవిడే చేస్తుంది.
చేసి ఆ తల్లి పేగు బిడ్డ పేగు ఏదైతే ఉంటుందో దాన్ని కట్ చేసి ఆవిడే దానిమే కదా డెలివరీ చేయటం అంటారు.
హ్మ్.
ఇంకా అది అది ఎవరికి వాళ్ళు ఎలా చేసుకుంటారు అసలు? మొన్న ఆ మధ్య ఒక సంఘటన మనం చూసాం. ఎవరో ఒక అమ్మాయి కొంచెం లేబర్ టైప్గా ఉంది, రోడ్డు మీద తిరిగే అమ్మాయి, ఆమెకు ఇట్లానే రోడ్డు మీదే డెలివరీ అయిపోతే ఒక రాయి పెట్టి బొడ్డు తేగుని తెంపేసి ఆ బిడ్డను అక్కడ వదిలేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
అంటే మరి ఇక్కడ ఈ మనిషి ఏం చేసినట్టు? హాస్పిటల్ బాత్రూంలో ఏం చేసినట్టు? అదేంటని అడిగితే నాకు అసలు ప్రెగ్నెన్సీ వచ్చినట్టే నాకు తెలీదు, నాకు నొప్పి వచ్చింది, వెళ్ళాను, అయిపోయింది.
హ్మ్.
అంటే నువ్వు ముందుగానే నీకు తెలుసు, అందుకే అడ్మిట్ అయ్యావు.
హ్మ్. హ్మ్.
నువ్వేమని చెప్తున్నావు? మా మరదలు ఎవరికో బాగోపోతే అడ్మిట్ అయింది, ఆమెను చూడడానికి వచ్చాను, పొట్ట నొప్పి వచ్చింది, నేను కూడా అడ్మిట్ అయ్యాను, అంత అబద్ధం.
హ్మ్. హ్మ్.
దీనికంటే ముందు అసలు ఆవిడ ఎందుకు ఆ పరిస్థితిలో చేయవలసి వచ్చింది? భర్తతో ఏమన్నా విభేదాలా, లేకపోతే ఆవిడ ఏమన్నా మెంటల్లీ డిజార్డర్డా, ఆమెకి ఆ ఫిజికల్గా ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఆమె ఉన్నదా?
ఆవిడ పెళ్ళైన ఆవిడే?
మనకి అవి డీటెయిల్స్ ఏమి తెలియవు.
ఓకే.
ఇప్పుడు మెంటల్గా మెంటల్ పిచ్చితనంగా ఉండేవాళ్ళు ఎవరైనా వాడుకుని వదిలేశారనుకో, వాళ్ళకి మనసు తెలియవు, ప్రెగ్నెంట్ అయింది కూడా తెలియదు వాళ్ళకి.
హ్మ్.
ఎప్పుడో ఎక్కడో డెలివరీ అయిపోతుంది ఆటోమేటిక్గా, అది ఎవరో చూసి ఏదో చేస్తారు. మరి ఈమె తన డెలివరీ తనే చేసుకున్నంత స్పృహలో ఏముంది, అంత తెలుస్తుంది, నాలెడ్జ్గా తనే ఆ బొడ్డు తెగు పేగుని తెంపుకొని బయటకు రాగలిగింది. మరి ఎక్కడా మెంటల్ తనం ఉంది ఆమెకు? తెలివిగానే ఉంది కదా.
హ్మ్.
అంటే అట్లాంటి తెలివిగా ఉన్నప్పుడు మరి ఆమెకి ప్రెగ్నెన్సీ వచ్చింది తెలియలేదా?
ఆ గురి దాని ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటూనే మనకి ఏదోలా అయిపోతుంది. ఆవిడ ఎలా చేసి ఉంటుంది అసలు?
అదే కదా, జుగుప్సగా భయంగా.
ఇంకా అసలు ఆ పెయిన్ మనం ఫీల్ అవుతూ ఉంటాము.
అవును
ఎట్లా చేయగలిగింది ఆమె?
చెప్తున్నా, వాళ్ళు నాటుగా పెరుగుతారు మా వాళ్ళు నాటుగా పెరుగుతారు, ప్రతిదీ కూడా చాలా సహజంగా తీసుకుంటారు. ఇంకోటి ఏంటంటే చెప్పాను కదా, భయం ఒకవైపు, తెగింపు ఒకవైపు, తెలిసిన తనం ఒకవైపు, తెలియని తనం ఒకవైపు, రకరకాలుగా ఉంటుందన్నమాట వాళ్ళ మెంటల్ స్టేటస్.
హ్మ్.
అలా ఉండటం వల్ల ఒక పని చేయాలనుకున్నప్పుడు ఆ ఆ పని చేసేటప్పుడు వాళ్ళ మైండ్లో ఏముంటుందో చేసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ అమ్మాయి ఎవరితోన్నా ఉన్నదేమో అనుకుందాం, ఆ విషయం ఆ ఆ టైంలో ఆమె చేసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వస్తే అసలు ఆమె వయసు ఎంత? ప్రెగ్నెన్సీ వస్తే తెలియకపోయేంత చిన్న వయసా పోనీ కాదు. మరి ఆ డెలివరీ తనకు తాను చేసుకునేంత తెలివితేటలు ఉన్నాయంటే మరీ చిన్నపిల్ల కూడా ఏం కాదు. మరి ప్రెగ్నెన్సీ వచ్చినట్టు తెలియకపోవడం ఏంటి?
ఇవన్నీ ఒక ఎత్తైతే పుట్టిన ఆ బేబీని చంపేసిందంట.
చంపేసింది కదా,
అది ఎంత క్రూయల్ మెంటాలిటీ అయితే అలాంటి వాళ్ళు చేయగలరు.
అద్
నీ బిడ్డ, నువ్వు కన్న బిడ్డ, నువ్వు ఎట్లా చంపగలిగినావు అసలు?
అంటే ఒక్కొక్క కొన్ని జాతులు ఉంటాయన్నమాట. ఏంటంటే వాళ్ళు విచ్చలవిడిగా ఉంటారు, ఏదన్నా అడ్డం వస్తే దాన్ని లెక్క చేయరు, తీసేస్తారు. ఇప్పుడు ఆమె పెళ్ళైన స్త్రీ కాదని అర్థమవుతుంది నాకైతే. ఎక్కడో ఎలాగో ప్రెగ్నెన్సీ వచ్చింది ఆమెకు.
అది వచ్చేసింది.
ఆమె చదువు చదువు సంధ్యలు, ఈ లెక్కలు డొక్కలు ఏమి తెలియవేమో, ఆ మంత్స్ కంప్లీట్ అయి ఉంటాయి.
హ్మ్.
అప్పుడు ఏదో అనుమానం వచ్చి ఉంటుంది. హాస్పిటల్లోకి వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటుంది. అడ్మిట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఆమెకు పెయిన్స్ వచ్చాయి. అప్పుడు ఏం చేయాలి, అమ్మో ఇది ఇలా ఎవరికైనా తెలిస్తే నన్ను చంపేస్తారు, వాళ్ళ కొన్ని కట్టుబాట్లు ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతుల్లో, వాటికి భయపడి ఏమేం చేసింది, బాత్రూంలోకి వెళ్ళి తనే డెలివరీ చేసుకుని వాడు అక్కడ చంపేసాడు.
హ్మ్.
అంటే తర్వాత ఏమైనా కేసు అవుతుంది అనే తెలివితేటలు లేవా? లేవేమో. లేకపోబట్టే వెన్ చంపేసింది. రెండో నిమిషంలో తెలియదా పసిబిడ్డ చనిపోయి ఉన్నాడు, ఇక్కడ ఎంతో గందరగోళంగా ఉంది బాత్రూంలో అని ఆ స్టాఫ్ ఊడ్చేవాళ్ళు కడిగేవాళ్ళు చూడరా? అది that government hospital, అది ఎవరు చూడకుండా ఉంటారా?
ఇవన్నీ ఆలోచించారేమో చంపాలి అనుకునే వాళ్ళు.
ఆలోచించరు. వాళ్ళకి ఆ టైంలో ఏది కావాలో అదే చేసేసే అంత మూర్ఖులు మూఢులు ఉంటారు, ఉన్నారు.
అదే. ఆ! హ్మ్. ప్రపంచానికి తన గురించి ఏమీ తెలియొద్దు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి, నా వాళ్ళకి అనుకుంది. అందుకే
అది కూడా కాదు ఇక్కడ. ఇలాంటి వ్యక్తుల దగ్గర నేనేం చెప్తానంటే నా అనాలిసిస్ ప్రకారం, ఇప్పుడు నాకు ఈ పని కావాలి, నేను ఎట్లయినా చేసేస్తా, పిచ్చి పిచ్చిగా ఎట్లయినా చేసేస్తా, నాకు అది అవ్వాలి, వాళ్ళు ఏదన్నా అనుకుంటారని కూడా తెలియని మూర్ఖులు ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే కేసు అవుతుందని కూడా తెలియని మూర్ఖులు ఉంటారు, తెలివి తక్కువ వాళ్ళు ఉంటారు.
హ్మ్.
భయం, ఆ సమయంలో భయం ఒకటే వాళ్ళకి పట్టుకుని పీడిస్తుంది.
హ్మ్.
అమ్మో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి నేను, నన్ను ఏమైనా చంపేస్తారా మా కులంలో లేకపోతే మా జాతిలో, ఇలా అటువంటి భయాలు కూడా వీళ్ళకు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంది కాబట్టి ఎవరికి చెప్పకుండా తొమ్మిది నెలలు మూసిపెట్టి, మేబీ ఈ అమ్మాయికి ఎవరు లేరా, పెళ్లి కాకుండానే ప్రెగ్నెన్సీ వచ్చిందా కాబట్టే ఒక్కతే వచ్చి అడ్మిట్ అయ్యింది అని నాకు అనిపిస్తుంది. అడ్మిట్ అయ్యి ఇప్పుడు ఆ బిడ్డను తీసేసి సాదా సీదాగా బయటకు వెళ్ళిపోతే నాకు ఏ ప్రాబ్లం రాదు అనుకున్న అది ఒక్కటే ఆ మైండ్ పనిచేసింది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే పుట్టిన బిడ్డను కూడా చంపేసి ఉండాలి.
హ్మ్. ఇంత ధైర్యము, ఈ చంపే తెగువ ఇవన్నీ ఎట్లా వస్తున్నాయి వీళ్ళకి?
ఇక్కడ ఇలాంటి కేటగిరీ మనుషులకి ధైర్యం అవసరం లేదు.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే తనకి అది ఆ పని వచ్చు, అది నాకు వద్దు, అది తీసేయాలి అంతే.
ఆ!
నాటుతనం, నాటుగా పెరుగుతారని చెప్పాను కదా.
ఓకే. అదే.
చిన్నప్పటి నుంచి అనేక సన్నివేశాలు అనేక విషయాలు చూసి తెలుసుకుని పెరుగుతూ ఉంటారు ఇలాంటి వాళ్ళు.
ఆ!
సర్వసాధారణంగా వీళ్ళకి నార్మల్గా ఉంటాయి అవన్నీ కూడా.
ఇప్పుడు వాళ్ళు నాటుతనంగా పెరిగారనుకోండి. కానీ ఇలాంటివైతే చాలా మంది చేస్తున్నారు. మన చుట్టూ ఉన్న వాళ్ళే గూడా.
ఇది ఇది క్రైమ్
అంత క్రూయల్ మెంటాలిటీస్ తయారవుతున్నారు. ఎందుకు మైండ్‌సెట్ అట్లా తయారైతుంది? దేని ఇంపాక్ట్ ఇది?
అంతే. అలాగే వీళ్ళని ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నా, ఇలాంటి వాళ్ళని ఎవరైనా బలవంతంగా లొంగ తీసుకుంటే కూడా తెలియకుండా ప్రెగ్నెన్సీ రావచ్చు.
హ్మ్.
వాళ్ళకి ఆ మంత్స్, ఆ డేట్స్, ఆ లెక్కలు తెలియకపోవచ్చు.
హ్మ్.
కొంతకాలం అయిన తర్వాత ఏదో ఒక ప్రెగ్నెన్సీ వచ్చినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు.
హ్మ్.
ఫీల్ అయినప్పుడు ఈ అమ్మాయికి అప్పుడు తెలిసి ఉండాలి. తెలిసి వచ్చి మంత్స్ కంప్లీట్ అవుతున్నప్పుడు అడ్మిట్ అయ్యింది. ఇక ఇవి ఈ అమ్మాయి విషయంలో మేబీ ఇదే జరిగి ఉండాలి.
హ్మ్.
నిజంగా ఒక భర్త కుటుంబం అంతా ఉంటే ఈ అమ్మాయి ఇలా చేయగలిగేది కాదు కదా, చేయరు అసలు అట్లా.
హ్మ్.
చెయ్యరు.
నిజంగానే అలా అందరూ ఉంటే అలా చేయలేరు.
చెయ్యరు కదా.
ఉమ్.
ఏదన్నా భర్తతో విభేదాలు వచ్చి నాకు ఈ కాపురం వద్దు, ఈ బిడ్డ వద్దు, నేను ఎందుకు మోయాలి, నేను ఎందుకు పెంచాలి, ఒకవేళ చంపేయాలంటే సాధ్యం కాదు కాబట్టి కనాల్సిందే. తొమ్మిది నెలలు అంటే ఒక అడ్వాన్స్ స్టేజ్ వచ్చిన తర్వాత అబార్షన్లు నేను అనుకున్నప్పుడు కనేయటాలు జరగవు కాబట్టి మోసింది అనుకోవాలి.
ఉమ్.
మోసి కానీ అప్పుడు నాకు ఈ బిడ్డ వద్దు, ఈ సంసారం వద్దు అనుకుంటే అలాంటి సంఘటనలు కూడా జరిగాయి చంపేయటాలని.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అలా అలా తెలియటం లేదు కదా మనకి, ఇక్కడ అలా లేదు.
ఉమ్.
అంటే ఈ అమ్మాయి అమాయకత్వమా, తెలివి తెలివి తక్కువతనమా, లేకపోతే భయమా, ఏమనుకోవాలి ఇక్కడ మనము? మళ్ళీ ఆ పని చేయటం వల్ల అది ధైర్యం అనుకోవాలా, తెగింపు అనుకోవాలా?
ఇవన్నీ వాళ్ళని ఒకలాంటి క్రైమ్ చేయడానికి ఇది చేస్తున్నాయి, ఫోర్స్ చేస్తూ ఉన్నాయి.
యా, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇది క్రైమ్ అవుతుందని కూడా వాళ్ళకి తెలియనంత మూర్ఖత్వంలో, తెలివి తక్కువతనంలో, అమాయకత్వంలో కూడా ఉంటారు వీళ్ళు.
ఉమ్. ఒక్క తప్పు చేసి ఆ తప్పు కప్పిపుచ్చుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తూ ఇలాంటి క్రైమ్స్ చేస్తూ ఉన్నారు.
అవును అవును, ఇదైతే తెలుసుగా, చంపడం నేరం అని ప్రతి ఒక్కళ్ళకి తెలుసుగా.
ఉమ్.
ఆ పని చేయడం ఎందుకు మరి, చంపడం ఎందుకు? పోనీ కనీసం వదిలేసి వెళ్ళిపో, ఆ హాస్పిటల్లో వాళ్ళు ఎవరో అనాథ శరణాలయానికి ఇస్తారనుకుందాం. అది చంపేయడం ఏంటంటే ఆ ఆ తెలివి తక్కువ బుర్రకే ఒకటి అను తట్టి ఉంటుంది, నేను కనుక వదిలేసి వెళ్తే మళ్ళీ నన్ను పట్టుకుని నాకే అప్పగిస్తారేమో అని ఆ పిచ్చి బుర్రకి ఏమైనా తట్టిందేమో మరి, అందుకని అలా వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఉమ్. ఆ మనసు ఎట్లా ఒప్పుకుందండి అసలు వాళ్ళకి?
ఇంకా ఆహా ఇంకా ఆ స్టేజ్లో భయం స్థానంలో ఇంకేం ఉండవు, ఇంకంతే.
హా.
ఆ తల్లి మనసు, ఇన్నాళ్ళు మోసాను కదా, ఆ అటాచ్మెంటే లేదు కదా అమ్మాయికి, ఆ అటాచ్మెంటే పెట్టుకోలేదు.
ఉమ్. కానీ ఒక్కసారి బేబీని చేతుల మీద తీసుకోగానే ఆటోమేటిక్ గా తల్లి ప్రేమ వస్తుంది అని అంటారు. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితులు లేవనిపిస్తోంది.
వస్తుంది. అది ఒక ఏమంటారంటే ఒక హృదయ స్పందనలు, భావోద్వేగాలు ఉన్న మనుషులకి అవన్నీ ఉంటాయి. ఆ రకంగా పెరిగిన వాళ్ళకి ఇవన్నీ స్పందనలు ఉండవు.
ఉమ్. ఉమ్.
ఇది మనకు అడ్డము, ఇది మనకు వద్దు, నేను హేట్ చేస్తున్నాను, నాకు అడ్డం అనుకున్నప్పుడు ఏమైనా చేస్తారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మాయి విషయంలో బహుశా అంతే జరిగి ఉంటుంది. ఇప్పుడు అత్తమామలు, ఒక భర్త, పుట్టింటి వాళ్ళు, ఈ ఒక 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 కుటుంబం ఉన్నట్టయితే ఆ అమ్మాయి అలా చేయాల్సిన అవసరం ఉండదు.
ఉమ్.
ఇందాక నేను చెప్పినట్టు ఇంకో పద్ధతిలో వదిలించుకుంటుంది.
ఉమ్. అదే అందుకే ఒక మన వాళ్ళు ఒక సంప్రదాయాన్ని, ఒక కల్చర్ని మనకిచ్చారు. అది ఫాలో అయితే అసలు ఈ క్రైమ్ రేట్ ఉండదేమో అనిపిస్తోంది.
ముఖ్యంగా ఈ అమ్మాయి పర్టికులర్గా కుటుంబ వ్యవస్థలో పెరిగిన మనిషి అయి ఉండకపోవచ్చు. ఒక నేను నాకు తెలిసిన సంఘటన ఒక ఇరవై సంవత్సరాల క్రితము, మంచి కుటుంబంలో పుట్టిన అమ్మాయే కానీ కొంచెం మెంటల్గా మెంటల్ తనంగా ఉంటే ఇంట్లో ఉండేది కాదు సరిగ్గా, వదిలేశారు.
ఉమ్.
వదిలేయడం కాదు, ఎంత పట్టుకుని ఆపినా ఇంట్లో ఉండట్లేదు.
ఉమ్.
అంటే పిచ్చివాళ్ళు అంటారు కదా, అది ఎటు పడితే అటు పోతూ ఉంటారు వాళ్ళు.
అదే అదే. ఆ.
వయసు అమ్మాయి ఒక ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ లోపల వయసు.
ఉమ్.
ఆ అమ్మాయి అలా ఎప్పుడు పడితే అప్పుడు బయటకు వెళ్ళిపోవడం, ఎప్పుడు పడితే ఇంటికి రావడం, ఆ అమ్మాయిని కంట్రోల్ చేయలేక ఫ్యామిలీ మెంబర్స్ వదిలేశారు.
ఉమ్.
వదిలితే వెళ్ళని, రాతే వస్తే రాని.
ఉమ్. ఉమ్.
ఇంకా ఆ అమ్మాయి అలా అలా తిరుగుతూ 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 ఇల్లే మర్చిపోయింది.
ఉమ్.
ఇల్లు మర్చిపోయి అక్కడక్కడ గట్ల మీద పడుకోవడము, ఎవరేదిస్తే అది తినడము, ఇలా ఎవరో ఉంటారు కదా రోడ్ల మీద పిచ్చి వెధవలు, వాళ్ళ అమ్మాయిని పాడు చేస్తే ఆ అమ్మాయికి ప్రెగ్నెన్సీ వచ్చింది.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మాయికి ఏం తెలుసు?
ఉమ్.
ఒకటైతే తెలుస్తుంది, బిడ్డ పుట్టడం తెలుస్తుంది. తెలిసినప్పుడు ఆ బిడ్డను నేనేం చేసుకోవాలి? అబ్వియస్లీ అక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది ఆ బిడ్డని, అంతే.
అవును.
ఇంకొంచెం ఆ పిచ్చిలోనే కొంచెం స్పృహ ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు కూడా చేయొచ్చు. తన తన డెలివరీ తనే చేసేసుకోవడము, ఆ వదిలేసి వెళ్ళిపోవడం.
పిచ్చితనం ఏం కాదులే, హాస్పిటల్కి వెళ్ళింది కదా, పిచ్చితనం ఎందుకు అవుద్ది
వెళ్ళింది. అంటే అదే చెప్తున్నా, అది స్పృహ ఉన్న పిచ్చితనం అనమాట. ఇది స్పృహ లేని పిచ్చితనం.
తెలివైందే ఇక్కడ ఆ లేడీ తెలివైందే, తెలివి తక్కువదే
ఏమైనా వదిలించుకుంది.
అదే, అది మాత్రం చాలా దారుణం.
ఇప్పుడు ఇక్కడ మన విశ్లేషణ ఎట్లా చెప్పుకోవచ్చు అంటే, నువ్వు తెలిసి చేసావా తెలియక చేసావా? ఒకటితో నువ్వు ఉన్నప్పుడు నీకు తెలియలేదా ఏమన్నా జరగచ్చు అని? తెలియకుండా నువ్వు చేసావా? మరి చేసిన తర్వాత పర్యవసానం నువ్వు భరించాలని తెలియదా? అప్పుడు తెలిసిన విషయాలు ఇప్పుడు ఎందుకు తెలియకుండా పోయినాయి నీకు? ఇప్పుడు పుట్టిన బిడ్డని వదలకూడదని తెలియదా నీకు?
తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకుందాము, ఆ తర్వాత సరే జరిగిపోయింది ఇలా జరిగింది అని చెప్పి దాన్ని సరిదిద్దుకుందాం అని ఆలోచించ ఆలోచించట్లేదు. ఒకవేళ అలా ఆలోచించుంటే ఆ బేబీని ఆవిడ చంపేది.
చంపేది కాదు. నాకేమనిపిస్తుంది అంటే ఈ అమ్మాయికి ఎవరు లేరు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఆ బిడ్డను తీసుకుని ఎవరి దగ్గరికి వెళ్తుంది? భర్త దగ్గరకా, తల్లిదండ్రుల దగ్గరకా? ఒకవేళ తల్లిదండ్రులు ఉన్నా అక్కడికి బిడ్డను తీసుకెళ్తే ఈమె తన్ని తగలేస్తారు. అందుకని అలా చేసి ఉండొచ్చు.
అన్నీ జరిగిపోయాక భయపడే బదులు ముందే ఆలోచించి ఉంటే ఇలా ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు, ఆవిడ జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది కాదు. ఏదేమైనా మనుషుల ఈ క్రూయల్ మెంటాలిటీ మారాలని కోరుకుందామండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.